హలో అండి అందరికీ. ఈరోజు అయితే మేము దిండి రిసార్ట్స్కి వెళ్ళిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చించినాడ బ్రిడ్జికి దగ్గరగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ రామరాజు లంక అని కనిపిస్తుంది కదా, రామరాజు లంక లెఫ్ట్ తీసుకుంటే ఆ ఊరు వస్తుంది. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటేనేమో దిండి రిసార్ట్స్ వస్తుంది అనమాట. మేమైతే కొంచెం ముందుకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి మళ్ళీ యూటర్న్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి అంటే 3 km అలా ఉంటుందండి లోపలికి. ఇక్కడ రెండు ఉన్నాయంట దిండి రిసార్ట్స్, ఒకటి గవర్నమెంట్ది, ఒకటి ప్రైవేట్ది అనమాట. హరిత రిసార్ట్స్ అని ఉంటుంది, అది వచ్చేసి గవర్నమెంట్ది అంట. ఇక్కడ నుంచి ఒక కారు వెళ్తుంది చూడండి, అటు నుంచి అలా స్ట్రైట్ వెళ్ళిపోతే ప్రైవేట్ది వస్తుందంట. మేము ప్రైవేట్ది అంత బాగుంటుందేమో అని అనుకోలేదు, కానీ వీడియోస్లో చూస్తే గవర్నమెంట్ రిసార్ట్స్ కన్నా ప్రైవేట్ రిసార్ట్ చాలా బాగుంది. నేను వీడియో చూసాను తర్వాత, ఇల్లు వచ్చిన తర్వాత. ఇక్కడ మనం రూమ్ తీసుకోవాలి అంటే ఈ కాస్ట్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి రిసెప్షను. మనం లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ ఫీజ్ 10 రూపీస్ మాత్రమే, ఎందుకంటే ఇది గవర్నమెంట్ది కాబట్టి. ఇవన్నీ రూమ్స్ అన్నమాట. ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండొచ్చు. ఇవన్నీ రూమ్స్ అన్నమాట. ఈ బోట్ వచ్చి బుక్ చేసుకుంటారంట. 15,000తో బుక్ చేసుకుంటే 24 అవర్స్. ఇది 24 అవర్స్కి 15,000 అంట. అంటే మధ్యలో లంచ్కి ఆగుతుందంట. అలా తిప్పుతూ ఉంటారు అనుకుంటా. లంచ్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆగిందంట. లంచ్ కూడా ఇందులో వాళ్ళే పెడతారంట. ఇక్కడే స్విమ్మింగ్ పూల్ అది కూడా ఉంది, చూపిస్తా. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ అంతా ఉంది.
కూర్చుంటానమ్మా. అమ్మ ప్లీజ్ అమ్మ.
అది వెళ్ళిపోతుంది.
అమ్మా, ఇంకో దీని మీద కూర్చుంటా. కూర్చున్న తర్వాత
మనం బోటింగ్కి వెళ్ళాలంటే ఇలా ఈ బోట్లో అయితే చించినాడ బ్రిడ్జి వరకు తీసుకెళ్ళి అక్కడి నుంచి తీసుకొస్తాడు. మనిషికి వచ్చి 80 రూపీస్ అలా అంట బోటింగ్కి. ఇందులో ఉన్న వాళ్ళు మాత్రం ముందే బుక్ చేసుకుంటారు కదా, 24 అవర్స్ వరకు ఇందులో అయితే ఉండొచ్చంట. ఏసీ రూమ్స్ చాలా బాగుంటుందంట లోపల. జిష్ణు నేను అయితే ఒకసారి చూద్దామని అనుకున్నాం, కానీ లోపల ఎలా ఉంటుంది చూద్దామని చెప్పేసి జిష్ణు నేను అయితే వెళ్ళామన్నమాట. లోపల బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లంచ్ చేస్తున్నారు, లంచ్ టైం కదా, లోపలికి రాకూడదు అని చెప్పారనమాట. ఇది వచ్చేసి హరిత రిసార్ట్స్ అంటే గవర్నమెంట్ది కదా, పక్కనే ఉన్న రిసార్ట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి, అదైతే ఇంకా చాలా బాగుంటుంది. ఏమిటంటే కలవ పువ్వులతో సేమ్ కేరళ లాగే అనిపిస్తుంది అనమాట. నేను వీడియో చూసినాక తెలిసిందనమాట. ప్రైవేట్ రిసార్ట్స్లో అయితే బోటింగ్ అయితే ఉండదంట, ఈ హరిత రిసార్ట్స్లో మాత్రమే బోటింగ్ ఉంటుందంట. ఇది 24 అవర్స్ ఈ బోటింగ్ కూడా దీనిలోనే ఉంటుందంట. అది వచ్చేసి ఓన్లీ రూమ్స్ మాత్రమే బాగుంటాయి.
ఏ కూర్చో జిష్ణు, ఏ జిష్ణు కార్తీక్ కూర్చో.
ఏంటిది? You man, bye. Man, hi. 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 Hi.
వద్దు, ఫోన్ పడిపోతుంది. అరే ఫ్రంట్ కొరకరా ములుగు కిందకి. ఈసారి స్విమ్మింగ్ చేయి జిష్ణు, ఈసారి స్విమ్మింగ్ చేయి.
అరే.